Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. కీర్తనల గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనము. నీటి కాలువ పరిశుద్ధతకు సాదృశ్యముగా ఉన్నది. దేవుడు తానే పరలోకము నుండి నీటి కాలువగా, జీవజల నదిగా మనలో ప్రవహించుచున్నాడు. కనుక మనము మంచి ఫలములను ఫలించవలెను. ఆకువాడని చెట్టు వలె ఉండవలెనని కోరుకుంటున్నారు. మొక్క వేరులు భూమి కిందున్న నీటితో కలిగి ఉన్న సంబంధాన్ని బట్టియే చెట్టుగా వర్ధిల్లుచున్నది. ఒక భవనము యొక్క ఆధిక్యత దాని పునాది మీదనే ఉంటుంది. ఒక దీపము ప్రకాశించుటకు కారణము వత్తి నూనెలో మునిగి ఉండుటయే. ఆ ప్రకారమే ఒక విశ్వాసి యొక్క ఫలభరిత జీవితము అతని అంతరంగములోని క్రీస్తుతోనూ, దేవుని హృదయ అంతరంగముతోనూ, దేవుని ఆత్మతోనూ సంబంధము కలిగి ఉండుట మీదనే ఆధారపడుతుంది. యేసుక్రీస్తు ఇట్లనెను, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగె ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే కాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కాని మీరు ఫలింపరు. ఒక వ్యక్తి క్రీస్తునందు స్థిరముగా ఆధారపడని ఎడల శోధన అను తుఫాను వచ్చినప్పుడు అతని జీవితము సొమ్మసిల్లును. కావున మనము మంచి ఫలములను ఫలించవలెను, విస్తారముగా ఫలించవలెను, రుచిగల ఫలములను ఫలించవలెను. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.